ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ ప్రభువునందు ఆనందిస్తున్నారని తలస్తుంటున్నాము. ప్రభునందు ఉన్నవారు నూతన సృష్టిగాను, వారు ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించేవారుగాను ఉంటారు. సో ఈ సమయంలో ప్రభు యొక్క లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనం వినటానికి ముందు చిన్న ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రభు మనతో మాట్లాడేవాడు. పరిశుద్ధాత్మ మనకి ప్రభు మాట్లాడుతున్నప్పుడు వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి సహాయం చేస్తాడు. సరైన రీతిలో మనకి వివరిస్తాడు. కాబట్టి ఆయన యొక్క సహాయాన్ని మనం కోరుకుందాం. కృపగల దేవ, నమ్మైన తండ్రి, ఈ సమయంలో మీ యొక్క దయగల మాటలు మేము వినాలని ఆశపడుతుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. నిలబడుతున్నవాడు బలహీనుడు, సహాయపడండి. మీ యొక్క మెల్లని స్వరం, మీ యొక్క మధుర స్వరం, కల్వరి స్వరం మాకు వినిపించాలని కోరుకుంటున్నాం. మెల్లని స్వరం వినటానికి వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయం. మేము వింటున్నప్పుడు అర్థం చేసుకోవటానికి మనసునివ్వండి. అర్థం చేసుకున్న తర్వాత దాని ప్రకారం జీవించుటకు మాకు మంచి మనసునివ్వాలని, అటువంటి హృదయాన్ని మాకు ఇవ్వాలని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయం 4వ వచనం నుంచి మనం కొన్ని మాటలు విందాం. Gospel according to Luke chapter 12 verse 4 onwards. లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనం నుంచి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనగా, దేహమును చంపిన తరువాత మరేమియూ చేయనేరని వారికి భయపడకుడి. ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్తున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ప్రభు నా స్నేహితులు అని అంటున్నాడు. నా స్నేహితులైన మీతో అని అంటున్నాడు. నా స్నేహితులైన మీతో అంటున్నాడంటే స్నేహితులు కానటువంటి వారు ఉన్నారు.
స్నేహితులైన వారు ప్రభువుని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు. స్నేహితులైన వారు పాపము నుంచి శాపము నుంచి తప్పించబడినవారు. స్నేహితులైన వారు యేసు ప్రభు యొక్క రక్తములో తమను తాము కడుక్కున్నటువంటి, తమ బట్టలు ఉతుక్కున్నటువంటి రక్షణ అనే వస్త్రము, అదేవిధంగా నీతి అనే పై మరుపుని ధరించినటువంటి వ్యక్తులు. ప్రభువుని నోటితో ఒప్పుకొని హృదయం మందు విశ్వసించిన వారు, ప్రభు యొక్క రక్తం ద్వారా కడుగుబడిన వారు, వారు ప్రభు యొక్క స్నేహితులు అవుతారు. వారు దాసులు కాదు, ప్రభు యొక్క స్నేహితులు అవుతారు. వారు ఇంతకుముందు సైతాను దాని అనుచరులకు దాసులుగా ఉన్నారు. ఈ లోక ఇహ సంబంధమైనటువంటి దేవతకు దాసులుగా ఉన్నారు. వారి కన్నులు మనోనేత్రాలు మూయబడి ఉండటం వల్ల ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలని గుడ్డితనం కలుగజేసి ఉండటం వలన వారు జీవంగల దేవుణ్ణి ఎరుగునటువంటి వారుగా ఉన్నారు. అటువంటి వారు ఆయన స్నేహితులు కాదు. ఎవరైతే ఆయనను అంగీకరించారో, ఎవరి మనోనేత్రాలు వెలిగించబడ్డాయో, ఎవరైతే యుగ సంబంధమైన దేవత నుంచి విడిపించబడినారో, ప్రభు యొక్క రాజ్య నివాసులుగా చేయబడినారో, ప్రభు యొక్క రాజ్యంలోకి ప్రవేశించినారో వారందరూ ఆయన స్నేహితులు. సో వారికి దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనగా, నేను ఎవరితోనో చెప్పట్లేదు, నా స్నేహితులైన వారితోనే నేను చెప్తా ఉన్నాను. నా ప్రియమైనటువంటి పిల్లలతోనే చెప్తున్నాను, నా కుమారులతో నేను చెప్తున్నాను, నా సేవకులతో నేను చెప్తున్నాను. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి. సో ఇక్కడ దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు అన్న విషయాల గురించి మాట్లాడుతున్నాడు. సో మీరు దేనికి భయపడాలంటే, ఇప్పుడు దేనికి భయపడకూడదంటే, ఈ దేహాన్ని చంపుతారే వారికి మీరు భయపడాల్సిన అవసరం లే. ఎందుకంటే ఈ దేహం అనేది ఎప్పుడొకప్పుడు చనిపోతుంది. అంటే ఎప్పుడొకప్పుడు ఇది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. అంటే నేను లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం అంటే ఆత్మ గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఈ యొక్క దేహము ఈ లోకంలో మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ దాన్ని అనుగ్రహించినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ దేహం ఎప్పటికప్పుడు చనిపోతుంది. అది ఎక్కడికి పోతుంది అంటే అది భూమిలోకి పోతుంది, మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి మీరు దాని విషయంలో పెద్ద భయపడాల్సిన అవసరం లే.
భయపడాల్సిన అవసరం. ఈ దేహమును చంపువాన్ని బట్టి పెద్దగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది నీకు ఆరోగ్య సమస్య వచ్చినా పోతుంది, లేకుంటే ఇంకొకరు ఏమన్నా హత్య చేసినా ఆ శరీరం అనేది ఈ మట్టిలో కలిసిపోతుంది. మొత్తానికి ఒక టైంలో ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం, లేకుంటే కొన్ని నిమిషాల తర్వాత, లేకుంటే కొన్ని సంవత్సరాల తర్వాత, ఎప్పుడోకప్పుడు ఒక టైంలో ఈ యొక్క శరీరం అనేది భూమిలో కలిసిపోతుంది అన్నమాట. అంటే దీన్ని బట్టి ఈ శరీరం అనేది మర్త్యమైంది. ఈ శరీరం అనేది మర్త్యం అనేది అంటే అమర్త్యమైంది కాదని కదా. సో మర్త్యమైంది అంటే ఎప్పుడోకప్పుడు ఇది నశించిపోతుంది, కృషించిపోతుంది. ఈ దేహాన్ని బట్టి మీరు పెద్దగా వరి కావాల్సిన అవసరం లేదు, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీరు భయపడాల్సిన దేనికంటే ఇప్పుడు దేహము ఎవరికి భయపడాలంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఎవరికి భయపడాలనేది, ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. జాగ్రత్తగా వినండి. చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడని మీతో చెప్తున్నాను. చంపిన తర్వాత నరకంలో పడవే ఆయనకి భయపడాలి. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఇప్పుడు బ్రతికున్నప్పుడు మనము ప్రభు భయభక్తుల్లో రక్షణ అనుభవం కలిగి ప్రభు కొరకు జీవిస్తున్నప్పుడు, ప్రభులో జీవిస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే చనిపోయిన తర్వాత ఆయనతో మనం ఉంటాం. ఒకవేళ ప్రభుని ఎరుక్కుండా చనిపోయామంటే మనము నరకానికి వెళ్తాం. ఇది మనకు తెలుసు. ఇప్పుడు ఎవరైతే మన శరీరాన్ని చంపకుండా, శరీరం మాత్రమే కాకుండా ఆత్మను కూడా చంపే విధంగా ప్రయత్నిస్తారో, వారికి మీరు భయపడాలంటా ఉన్నారు. వారికి మీరు భయపడాలంటున్నారు. సో కాబట్టి ఈ యొక్క ఆత్మను చంపే వ్యక్తులంటే మనము బ్రతికున్నప్పుడు మనల్ని అనేక విధాలుగా చెడు చేయటానికి ప్రేరేపించి, చెడు చూడటానికి, చెడు చేయటానికి, అన్నిటిని అంటే మనం ప్రభువుకు దూరంగా తీసుకెళ్లేది ఏదైనా కానీ, ప్రభువుకు దూరంగా తీసుకెళ్లేది ఏదైనా కానీ దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. దాని విషయంలో మనము జాగ్రత్త వహించి అది మనల్ని చనిపోవటానికే కాకుండా చనిపోయిన తర్వాత నరకానికి పోకుండా ఉండే విధంగా చూసుకోవాలి.
సో ఆ విషయం మీద మనం భయపడాలి. ఒకళ్ళు శరీరానికి ఏమైనా చేస్తున్నారనుకో, don't worry. ఒకళ్ళు నీ ఆత్మీయ జీవితానికి, నీకు ప్రభుతో సంబంధం కలిగి ఉండే విషయంలో, లేకపోతే ప్రభుతో సహవాసం కలిగి ఉండే విషయంలో ఏదైనా నీకు తీసుకొస్తున్నారంటే, నీ సహవాసాన్ని ప్రభు నుంచి దూరంగా తీసుకెళ్తున్నారంటే, ప్రభువుకు నీకు మధ్యలో ఎక్కువ అంటే ఒక విభేదాన్ని తీసుకొస్తున్నారంటే, ప్రభువుకి నీకు మధ్యలో ఒక అగాధాన్ని తీసుకొస్తున్నారంటే దాని విషయంలో నువ్వు భయపడాలన్నమాట. అందుకని అంటున్నాడు, చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్తున్నాను అనేది ఒకటి. తర్వాత ఇప్పుడు మీరు దేవునికి భయపడాలి అంటున్నాడు. దేవునికి భయపడాలి. దేవునికి భయపడంటే దేవునికి ఎందుకు భయపడాలంటే, నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను నరకంలో పంపించాలన్నా పరలోకంలో పంపించాలన్నా ఆయన చేతుల్లో ఉంది. నువ్వు బ్రతికిన తర్వాత ఎట్లా జీవిస్తావో దాన్ని బట్టి నీ డెస్టినేషన్ అనేది, నీ యొక్క గమ్యస్థానం అనేది నిర్ణయించబడుతుంది. ఒకటి, నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరైతే నీ ఆత్మని ప్రభు నుంచి దూరం చేస్తారో వారి విషయంలో భయపడు. అంతేగా నిన్ను శారీరకంగా హింస పెట్టేవారి కొరకు, శారీరకంగా నిన్ను చాలా నష్టం తీసుకొచ్చే వారి గురించి పెద్ద నువ్వు భయపడాల్సిన అవసరం లే. ఎందుకంటే అది నీ ఆత్మను నరకంలో వేయటానికి దోహదపడదు. కానీ ఏదైతే నీ ఆత్మను నరకంలో వేయటానికి దోహదపడుతుందో దాని విషయంలో భయపడాలి అంటాడు. ఇంకోటి ఏంటంటే, నువ్వు దేవునికి కూడా భయపడాలి, కూడా కాదు దేవునికి భయపడాలి. ఎందుకంటే నువ్వు మరణించిన తర్వాత ప్రభుతో ఉండాలా నరకంలో ఉండాలనేది నువ్వు ప్రభుతో కలిగి ఉండే సహవాసాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి, ప్రభుతో కలిగి ఉండే సహవాసమైన ఆధారపడి ఉంటుంది కాబట్టి, ప్రభువులో నువ్వు వెలిగించబడినటువంటి దాన్ని బట్టి, లేకుంటే రక్షణానుభవం పొందిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి, నువ్వు ఆ విధంగా ప్రభువు కొరకై ప్రభు మీద ఆధారపడి జీవించే జీవితం జీవిస్తున్నప్పుడు నీకు పరలోకం ఉంటుంది. ఒకవేళ అట్లా కానప్పుడు నువ్వు దాని విషయంలో భయపడాలి. ఎందుకనంటే నువ్వు మరణించిన తర్వాత నీ ఆత్మ అనేది యుగ యుగాలు జీవించనై ఉంది. ఎక్కడ? నిత్య జీవంలో కానీ నిత్య నరకంలో కానీ, రెండు నిత్యం ఉండేవి వాటిలో జీవించనైందనమాట. కాబట్టి దేవుని మాటలు మనతో మాట్లాడుతున్న ఏంటంటే, సో ఈ శరీరాన్ని బట్టి మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. శరీరము నశింపజేయవానికి, చంపువానికి, నీ శరీరాన్ని ఆత్మ రెండు చంపే వాళ్ళ గురించి ఆలోచించు. చంపిన తర్వాత ఓకే, నీ ఆత్మను మెయిన్, శరీరాన్ని విషయంలో కాదు కానీ ఆత్మను చంపువాని విషయంలో నువ్వు భయపడాలి. సో ఎందుకంటే మనకి యుగ యుగాలు ఉండేది అదే. ఈ శరీరం ఏముంది, 50, 60, 70, 80 అంతే. తర్వాత ఇంకా మేబీ అధిక బలం ఉంటే ఒక 85 అనుకో, 90, 100 దాకా అనుకో. ఆ తర్వాత అయినా ఈ శరీరము ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే కదా, ఈ లోకంలో మట్టిలో కలిసిపోవాల్సిందే కదా. అయితే ఆత్మ అనేది యుగ యుగాలు జీవిస్తుంది కాబట్టి ఆత్మ విషయంలో జాగ్రత్తగా ఉండు. దానిని నరకంలో పడద్రోయవాని విషయంలో భయపడు. కాబట్టి అటువంటి విషయాల్లో భయపడాల్సింది అంటున్నాను. కాబట్టి ఇద్దరికి అధికారం ఉంది. నువ్వు ప్రభువులో ఉన్నప్పుడు పరలోకంలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. నువ్వు ప్రభువుకు దూరంగా ఉంటే నరకంలో వెళ్ళేదానికి అవకాశం ఉంది. నువ్వు అదేవిధంగా సైతానికి దగ్గరగా ఉండటం వల్ల పరలోకానికి వెళ్ళగానే నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు వీళ్ళకి భయపడాలి. దేవునికి భయపడు, దెయ్యానికి భయపడు. దేవునికి భయపడ్డావంటే నువ్వు దెయ్యం విషయంలో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లే. దేవునికి భయపడ్డావంటే దెయ్యం విషయంలో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు దేవుడు నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. సో ఆ విషయంలో నువ్వు మొట్టమొదటిగా దేవునికి భయపడు, దేవునికి భయపడు. సో ఆయన నీ భారం అంతా ఆయన భరిస్తాడు. నీ భారం అంతా ఆయన భరించే వ్యక్తిగా ఉంటాడనమాట. కాబట్టి అల్టిమేట్గా ప్రతి ఒక్క విశ్వాసి కూడా శారీరకంగా ఆలోచించేదానికంటే, శరీర యొక్క మరణం గురించి భయపడేదానికంటే ఆత్మీయ మరణ విషయంలో ఏ విధంగా మనం మరణించబోతున్నాము అంటే ఏ విధంగా మన ఈ శారీరక మరణం అనేది జరుగుతుంది, ఈ మరణం ఆత్మ అనేది ఎక్కడ అది ఉండబోతుంది అన్న విషయంలో మనం పట్టింపు కలిగి ఉండాలి అనేది దేవుని వాక్యం సెలవిస్తూ ఉందన్నమాట. అందుకనే చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడని మీతో చెప్తున్నాను అది. సో ఇంక తర్వాత అంటున్నాడు 6వ వచనంలో, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. పిచ్చుక ఎంతండి? చిన్న జీవి, చిన్న పక్షి, చిన్నది అది. ఆ జీవి, ఆ చిన్నది, దాని విషయంలో కూడా దేవుడు ఎంతో పట్టింపు కలిగి ఉన్నాడు అంటున్నాడు. అంటే వాటిని కూడా నేను మర్చిపోవట్లేదు. అవి ఆకారంలో చిన్నగా ఉండవచ్చు, అవి వాటి రూపంలో ఇంకొక విధంగా ఉండవచ్చు. మనుషులంతా గంభీరంగా ఉండకపోవచ్చు, అంత అందంగా ఉండకపోవచ్చు, లేకుంటే అంత జ్ఞానం కలిగి ఉండకపోవచ్చు. మనిషిలో ఉండాల్సిన క్వాలిటీస్ అనే వాటిలో ఒకటి కూడా లేకపోయి ఉండొచ్చు. అయినా కూడా దేవుడు అంటున్నాడు, వాటిని నేను మరువను. వాటిలో ఒకదాన్నైనా కూడా ఆఫ్టర్ ఒక పిచ్చుకే కదా అని నేను అనుకోను, దాన్ని నేను మరువను, దాన్ని నేను ఖచ్చితంగా నేను జ్ఞాపకం ఉంచుకొని ఉంటాను, అది నాకు తెలిసినది అని రెండు పిచ్చుకల విషయంలో చెప్తా ఉన్నాడు. రెండు పిచ్చుకలు అవి ఎంత విలువ లేనని చెప్తుంటే, ఆ రెండు పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును. అంటే అంత విలువ లేని 2 కాసులు. ఇది ఒక అనుకోండి, తక్కువలో మనకు ఉన్న ఇక్కడ తక్కువలో సెంట్స్ అనుకోండి, ఒక 2 సెంట్లు అనుకోండి. ఇప్పుడు ఆ 2 సెంట్ల గురించి ఎవరు ఆలోచిస్తారు? 2 సెంట్స్ గురించి ఎవరైనా ఆలోచిస్తారా? లేదంటే 2 పైసల గురించి ఎవరైనా ఆలోచిస్తారా? ఎవరు ఆలోచించరు. కాబట్టి ఈ 2 పైసల గురించి, లేకపోతే 2 రూపాయలు అనుకోండి, ఈ 2 రూపాయల గురించి పెద్దగా పట్టించుకోరు. అది ఎంత ఆఫ్టర్ నథింగ్ అన్నట్టుగా దాని గురించి పెద్దగా సీరియస్గా తీసుకోరు. అంత తక్కువ విలువ ఉన్నటువంటివి, అంత లెక్కలేనివి, అంత అసలు ఏమాత్రం కూడా గుర్తించుకోవటానికి, మైండ్లో పెట్టుకోవటానికి కూడా యోగ్యత లేకుంటే అర్హత అంత అటువంటివి, వాటి విషయంలో దేవుడు అంటున్నాడు, ఇది మనిషి దృష్టిలో ఇది దాని విలువ. అయితే దేవుడు వాటిని నేను మరువను అంటున్నాడు వాటిని. అంటే ఆయన చేసిన ఏ క్రియేషన్ కూడా, క్రియేషన్లో ఉన్నటువంటి ఏ దేన్ని కూడా, ఏ జీవిని కూడా నేను మరువను అంటా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎట్లా తయారు చేయబడ్డాయి? అగునుగాక అగునుగాక అని దేవుడు ఒక్కొక్క రోజు ఒక రోజులో చాలా చేస్తూ వచ్చాడు. అయితే మనిషి దగ్గరికి వచ్చినప్పుడు మన రూపంలో మన పోరుగు చొప్పున అని ఆయన ఒక పెద్ద ప్రణాళికతో అక్కడ త్రియేక దేవుడు కలిసి ఏకమై ఆ త్రిత్వమైన దేవుడు మనిషిని తయారు చేశాడు అనమాట. మనిషిని తయారు చేశాడు. సో మనిషిని అగునుగాక అనలేదు. ఈ అగునుగాక అన్న ఆ పక్షులు కానీ వాటన్నిటి విషయంలో కూడా దేవుడు అంతగా జ్ఞాపకం కలిగి పట్టింపు కలిగి ఉంటే, సో తన రూపంలో తన పోలు చొప్పున మనిషిని చేసుకున్నటువంటి మనిషిని మరుస్తాడా?
ఏ సమయంలోనైనా మర్చే అవకాశం ఉందా? ఎక్కడ కూడా మరిచే అవకాశం లేదని ఈ యొక్క వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. ఒక్కటి కూడా నేను రెండు మరో అంటలేదు, ఒక్కటి కూడా నేను మరువను అంటా ఉన్నాడు. సో ఇదంతా 5 పిచ్చుకలు అనుకో, 2 కాసులకు అమ్మబడతాయంట. 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును. ఈ 2 కాసులు డివైడ్ చేస్తే 5 పిచ్చుకలకి ఎంతెంత అవుతుందో చూడండి. చాలా తక్కువ, చాలా తక్కువ. అంత తక్కువగా ఉండే వాటినే నేను మరువనంటే మీరు మిమ్మల్ని ఎట్లా మరుస్తాను నేను? మిమ్మల్ని ఎట్లా మరుస్తాను? నా రూపంలో సృజించబడినటువంటి నా కుమారుడు కుమార్తెల్ని ఎలా ఏ విధంగా మరుస్తాను నేను? వారి కోసమే కదా ఈ లోకానికి నేను వచ్చింది, వారి కోసమే కదా నేను శ్రమలు అనుభవించింది, మౌనం వహించింది, వారి కోసమే కదా నేను కొట్టబడింది, వారి కోసమే కదా నా వీపు నాగేటి చాళ్ళ వలె దున్నబడింది, మొత్తబడినాను, ఈడ్చబడినాను, కొడాలతో కొట్టబడినాను, సో ముఖము చూడనొల్లని వానిగా చేయబడినాను. వారి కోసమే కదా, నా కుమారుడు కుమార్తె కొరకే కదా. అటువంటి కోసం ఇంత చేస్తే ఎట్లా నేను మర్చేవాడిని అవుతాను? చాలాసార్లు మనము ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాం, అయ్యా నువ్వు ఎక్కడున్నావు అని. ఆయన ఎక్కడున్నాడు? ఆయన నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. నువ్వు ఆయన అంగీకరించి ఉంటే నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. సో ఎక్కడో నువ్వు ఎక్కడున్నావు అయ్యా, నువ్వు ఉంటే ఇది ఎందుకు ఈ పరిస్థితి, ఇట్లా ఎందుకుంది, ఇట్లా ఎందుకుంది అని చాలాసార్లు మనము చాలా వరి అయిపోతాం, చాలా బాధపడతాం, చాలా కష్టపడతాం, చాలా చింతిస్తూ ఉంటాం. ప్రభు అంటాడు, నీ చింత అంతా నా మీద వేయండి అయ్యా అంటాడు. నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, ఏం జరుగుతుందో అన్నీ కూడా నా అనుమతితోనే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నాకు మించి, నాకు నన్ను దాటి ఏది జరగట్లేదు. నీ జీవితంలో ఏది జరిగినా కూడా అది మేలు కొరకే అన్న సత్యాన్ని నువ్వు గుర్తెరుగు. కాబట్టి నిన్ను మాత్రం నేను మర్చిపోలేదు, నువ్వేదో మర్చిపోతున్నావు అనుకుంటున్నావేమో, నిన్ను ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోనేవాడిని నేను. గర్భమును పుట్టిన తల్లి మర్చినా కూడా నిన్ను మర్చేవాడిని కాదు.
సో నిన్ను నేను మరవకుండా జ్ఞాపకం ఉంచుకున్నాను అని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మళ్ళీ అదే సమయంలో 7వ వచనంలో అంటాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ముందేమో పిచ్చుకలను తీసుకొచ్చాడు, రెండోదిగా తల వెంట్రుకలు తీసుకొస్తున్నాడు. నాకు తెలిసి ఈ తల వెంట్రుకలు లెక్కించిన వ్యక్తి ఎవరు లేరు. నాకు తెలిసి ఎవరన్నా ఈ తల వెంట్రుకలు లెక్కించాడు అని చెప్పడం నేను వినలేదు. సో ఎక్కడ కూడా అన్ని రికార్డులు ఉన్నాయి కానీ చాలా చాలా రికార్డులు, ఆ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ అని ఏ రికార్డులు అని ఉన్నాయి కానీ ఈ తల వెంట్రుకలు లెక్కించిన రికార్డు అనేది లేదు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి అని అంటున్నాడు. తల వెంట్రుకలు ఎవరి? నీవి నావి. తన రూపంలో రూపించబడినటువంటి, సృజించబడినటువంటి ఈ యొక్క మనిషి యొక్క తల వెంట్రుకలు దేవుడు లెక్కించాడంట. ఆయన తల వెంట్రుకల విషయంలో అంత పట్టింపు కలిగి ఉన్నాడంటే, శరీరంలో ఒక భాగమైనటువంటి, లేకుంటే ఈ 100% శరీరం అనుకుంటే దానిలో ఒక 5%, 5% ఉన్నటువంటి ఆ వెంట్రుకలు దానిలో ఇక ఉన్నటువంటి ఒక వెంట్రుకను తీసుకుంటే ఎన్నో పర్సెంట్ చూడండి, 0.000 సంథింగ్ ఎంతో. సో ఆ వెంట్రుకను కూడా ఆయన లెక్కించాడు. నీ తలలో ఉన్న ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వెంట్రుకలను కూడా ఆయన లెక్కించాడు అని అంటే అసలు ఎంతగా మన గురించి ఆలోచిస్తున్నాడు, ఎంత జాగ్రత్త కలిగి ఉన్నాడు, ఎంత పట్టింపు కలిగి ఉన్నాడు, ఎంత మైండ్ఫుల్గా ఉన్నాడు చూడండి అక్కడ. అసలు ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు మనకి ఎన్ని బట్టలు ఉన్నాయో వాళ్ళు చెప్పగలుగుతారా? మనకి ఏమేమి ఉన్నాయో మన అని చెప్పగలుగుతారా? ఎన్ని వస్తువులు మనం వాడుతున్నాం చెప్పగలుగుతారా? ఏళ్ళు మీద లెక్కేయచ్చు మనం వాడేవి. అటువంటి తక్కువగా ఉండేవి చెప్పలేని పరిస్థితిలో ఉంటే, దేవుడు మన తలనున్నటువంటి ఎంట్రుకలు ఎన్నున్నాయో అనేవి కూడా ఆయన చెప్పగలడంటే ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు చూడండి, ఎంత జాగ్రత్త వహిస్తున్నాడో చూడండి. ఎవరన్నా ఆ విధంగా చెప్పగలుగుతారా? ఏదైనా కొన్ని కొన్ని విషయాలు మనం అడిగితే, అబ్బా ఎన్నో కన్నులే, ఎంతో కొంతలే అని లెక్క లేకుండా, అసలు ఏమాత్రం మనసు లేకుండా మాట్లాడుతూ ఉంటాం, చెప్తూ ఉంటాం. మన ఇంట్లో పిల్లల గురించే మనకు చాలా విషయాలు తెలియదు.
అక్కడ ఉండేది ఒకరిద్దరు ముగ్గురు పిల్లలు. వాళ్ళ గురించే మనకు అసలు చాలా విషయాలు తెలియదు, పెద్దగా ఎక్కువగా పట్టించుకొని కూడా పట్టించుకోము. అటువంటిది ప్రభువారు ఎంట్రుకల గురించి మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని అంటా ఉన్నాడు. నీ తల వెంట్రుకలను లెక్కిస్తాను అంటలేదు, ఈ ఫ్యూచర్ గురించి ఏం మాట్లాడట్లేదు, ప్రజెంట్ గురించి కూడా ఏం మాట్లాడట్లేదు, పాస్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. జరిగిపోయిన దాని గురించి, భవిష్యత్ కాలం గురించి మాట్లాడట్లేదు, వర్తమాన కాలం గురించి మాట్లాడట్లేదు, గతించిపోయినటువంటి కాలం గురించి, భూతకాలం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? అక్కడేమో 5 పిచ్చుకల గురించి చెప్పాడు. 5 పిచ్చుకలు 2 కాసులకే అమ్మబడుతున్నాయని చెప్తున్నాడు, అవి మరోబడేవా అని అంటున్నాడు. ఇక్కడేమంటున్నాడు, మీరు అనేకమైన పిచ్చుకలు, 5 కాదు, అవి కొన్ని కోట్లు ఉండొచ్చు, అన్ని పిచ్చుకలు ఉన్నా కూడా వాటికంటే మీరు నాకు శ్రేష్ఠులు, మీరు నాకు శ్రేష్ఠులు అని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మీరు భయపడాల్సిన అవసరం లే, మీరు దిగులు పడాల్సిన అవసరం లే. మీ విషయంలో అంత జాగ్రత్త కలిగి ఉన్నా నేను, నా కుమారుడు, నా కుమార్తె ఏం చేయాలి, ఏం చేయకూడదు, వారి భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, వారిని ఏ విధంగా నేను ఆశీర్వదించాలి, ఏ విధంగా వారు నా దగ్గరకు ఉండాలి, ఏ విధంగా వారు నాతో సహవాసం కలిగి ఉండాలి, నేను వారితో ఏం సంభాషించాలి, వారు ఉదయాన్నే వాక్యం చదవడానికి వచ్చినప్పుడు నేను వారితో ఏం మాట్లాడాలి, వారు ప్రార్థన చేసినప్పుడు ఏది నేను వినాలి, ఏది నేను ఏ విధంగా వారికి నేను సమాధానం ఇవ్వాలి, సో ఏ విధంగా నా యొక్క చిత్తాన్ని వారి జీవితాలు నెరవేర్చాలి, ఇవన్నీ కూడా దేవుడు ఎన్నో పట్టింపు కలిగి వాటన్నిటి విషయంలో మన ఎడల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు, చాలా జాగ్రత్త చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నావో అన్ని పరిస్థితుల్లో కూడా ఆయన చాలిన దేవుడు, ఆయనకి తెలుసు ప్రతిదీ కూడా. నీ జీవితంలో జరిగేది ప్రతిదీ కూడా, నీ నా జీవితంలో జరిగేది ప్రతిదీ కూడా ఆయనకి తెలుసు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, రక్షింపబడిన వారంగా ఆయన యొక్క సమయం కొరకు ఎదురు చూడాలి, ఆయన యొక్క సమయం కొరకు ఓపికతో కనిపెట్టాలి. రక్షణ లేని వారు ప్రభువుని తెలుసుకోవాలి. ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరుడ సహోదరి, మీరు ప్రభువుని తెలుసుకుని ఆయన యొక్క స్నేహితునిగా చేయబడితే ఇది కూడా మీకు కూడా వర్తిస్తుంది. ఇవన్నీ కూడా మీకు కూడా వర్తిస్తాయి. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. మీరు కూడా ప్రభు పిల్లలుగా కాబడినప్పుడు, ప్రభువును అంగీకరించినప్పుడు ప్రభు పిల్లలు కాబడతారు. దేవుడు మిమ్మల్ని తన స్నేహితుడిగా పిలిచి మీ విషయంలో ఎంతో పట్టింపు కలిగిన వ్యక్తిగా ఉన్నాడని మీరు కూడా గుర్తిరుగుతారు. ఆయనకు భయపడితే, ఆయన కొరకు జీవిస్తే ఆయన మిమ్మల్ని గొప్పగా చేసేవాడు ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, మమ్మల్ని మీరు ఎంత గొప్పగా ప్రేమిస్తున్నారు, ఎంత ఉన్నతంగా ఇచ్చిస్తున్నారు ప్రభా. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపును బట్టి వందనాలు. మేము శరీరము చంపేవారికి భయపడకుండా శరీరం తర్వాత ఆత్మను నశింపజేయవానికి మేము భయపడటంలో సహాయం చేయండి ప్రభా. మేము మీకు భయపడటంలో సహాయం చేయండి. శత్రువుని విషయంలో జాగ్రత్తగా ఉండుటకు సహాయం చేయండి. మరి మేము పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారని మీరు చెప్తూ ఉన్నారు. ఆ తక్కువ విలువైనటువంటి పిచ్చుకలనే మీరు గుర్తుపెట్టుకుంటే మమ్మల్ని ఎట్లా మర్చిపోతారు ప్రభా? అదేవిధంగా మేము మీ ఎదుట సంతోషంగా ఉండాలని మీరు ఇష్టపడుతున్నారు. మా తల వెంట్రుకలు మీరు లెక్కించారంటే ఎంతగా మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారు ప్రభా. మీ ప్రేమ.